లోపలికి రాజలే సత్యం ఏమి లేదక్క వెళ్ళి పడుకో ఏమైంది లక్ష్మి అంటే ఎందుకు వాడాలి ఎందుకు వాడాలా యాడ్లు చూడలేదా మీరిద్దరు అక్క తమ్ముళ్ళు గవర్నమెంట్ వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పని చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకొచ్చా మరి నాతో ఎందుకు వచ్చావు ఆవులా వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళ ఎవరు పెళ్ళి పెళ్లి చేసుకుంటారని అడగల అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోదాం రా అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అవసరం లేదు తాళికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదు అనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ ఏంటి నేను విన్నది నిజమేనా విన్నా తెంపేసిందా అవును తెంపేయడం ఏంటి దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా ఎంత ప్రేమిచ్చావు నువ్వు నన్ను కూడా కాదని పెళ్లి చేసుకున్నావు వల్ల తెలుసా అందరూ వద్దని మొత్తుకున్నా ఎంతో ఇష్టపడి చేసుకున్నావ్ పోని సత్యదాని పోని దరిద్రం వదిలిపోయింది ఒళ్ళు కవ్వు పట్టింది దానికి నేను పోతే నువ్వు కాపురం చేద్దామనా ఆగలేకపోతున్నావా సత్య గుర్తొచ్చేస్తున్నాడా ముగ్గురం కాల్చి కాపురించేద్దాం ఏదో రాత్రి మందులో తెంపేసుకున్నాం తర్వాత కట్టేసుకుంటాం మొగుడు పెళ్లాలన్నాక వంద జరుగుతాయి అసలే వయసులో ఉన్నా ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది టైం వేస్ట్ చేయడం మానేసి నువ్వు కూడా ఎవరినైనా తగులుకో ఉంది అండి అన్ని జరుగుతాయా మీరు సల్మాన్ ఖాన్ కావాలనుకున్నారు దొరకలేదు ఆడి ఫ్రెండ్ అమీర్ ఖాన్ తో అడ్జస్ట్ అయిపోవాలి అండి మూవ్ ఆన్ ఏమో సల్మాన్ ఖాన్ కంటే అమీర్ ఖాన్ మమ్మల్ని ఎక్కువ చేస్తున్నాడేమో మీరు ఎప్పుడైనా కనుక్కున్నారా ఎప్పుడు దబాంగ్ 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 అంటే ఎలా అప్పుడప్పుడు పీకే అని కూడా చూడాలి కదా ఆడున్నప్పుడు రోజు సెకండ్ షోకి వెళ్ళివండి ఇప్పుడు వెళ్దాం అంటే తోడు కూడా ఎవరు లేరు ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎక్స్క్యూజ్ మీ టూ టికెట్స్ ఎవత్రాది అంత బాగుంది అదే నేను చెప్పాను కదా జ్యోతిలక్ష్మిని అదే నాకు అది కావాలరా ఆడెవడో బుక్ చేసుకున్నట్టున్నారా వదిలేయ్ ఏమందరా ప్రింట్అవుట్ తీస్తున్నాడు నువ్వేం చేస్తావో నాకు తెలియదు ఇవాళ అది నాకు కావాలి ఈ రోజుకి ఆడు బుక్ చేసుకున్నట్టున్నారా వదిలే నువ్వేమైనా చెప్పు దాన్ని అస్సలు అదే బుద్ధి కావడం లేదు చూడు దీనికి నువ్వు ఎంత ఇచ్చావో ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా దాన్ని నాకు ఇచ్చే చూడండి మీరేదో పొరపాటు పడుతున్నారు షీఈ్ మై వైఫ్ వైఫ్ అది ఎవరి వైఫ్ కాదన్నా అందరికీ ఐదు వేలు ఎక్స్ట్రా ఇస్తా దాన్ని వదిలే ఏమ్రో పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే ఏంటే నీకు పెళ్ళైందా ఏది తాలిపుడు చూపించు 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 చల్ దిగువే దిగు డోంట్ టచ్ మై వైఫ్ చా Hvat kataruðu? 이리 m e d 디 huh? A hundred p i s t o 라 a hundred pistol, a hundred pistol, and I'm g 아 o d e n o u g 아, g o 아 아,

నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తారు కానీ నీకే అది అర్థం కావట్లేదు తాలి తెంచి పడేసావు నువ్వు ఉంచినా నువ్వు నా దానివి నీతోనే ఉంటా నీతోనే చేస్తా నువ్వు నాతోనే చేస్తావు